నమో నారాయణాయ. ఇక ఈ రోజు మన అధ్యాయం పద్నాలుగో అధ్యాయం విప్రుని పుత్ర ప్రాప్తి. ధర్మానికి ప్రతిరూపమైన మాఘమాస మహిమను ఈ పవిత్ర ఘట్టంలో భక్తితో చేసిన వ్రతం ఎలా విప్రునికి పుత్ర ప్రాప్తిని ప్రసాదించిందో ఇప్పుడు ఈ మహత్తర కథను శ్రద్ధగా విని తెలుసుకుందామా మరి. గృత్సమద మహర్షిని చూసి జాహ్నముని ఇలా అన్నట్ట, మహర్షి, మాఘమాస వ్రతము చేయుటచే మానవులకు జ్ఞానమోక్షాలు కలుగుతాయా? నా సందేహాన్ని తీర్చండి అని గృత్సమద మహర్షిని అడుగుతాడట. అప్పుడు జహ్నముని, వినుము, మాఘమాస వ్రతమును ఆచరించుటచే ప్రాణికి ఇహలోక సుఖాలు పరలోక సుఖాలు కలుగుతాయి, వాళ్ళ కష్టాలన్నీ తీరతాయి. అందువల్ల సంతుష్టుడే మానవుడు ఇంకా హరికి ప్రీతికరమగు వ్రతములను ఆచరించి జ్ఞాని అయి సత్కర్మలను చేసి ముక్తి పొందుతాడు. అట్టి కథను ఒక దాన్ని చెప్తాను, శ్రద్ధగా వినుము అని గృత్సమద మహర్షి జహ్నమునితో చెప్తున్నాడట. ఏమని చెప్తున్నాడు? పూర్వము గంగా తీరమున ఒక బ్రాహ్మణుడుండేవాడట. అతడు వేద వేదాంగాలను చదివినవాడు, ఉత్తమశీలుడు, ఆచారవంతుడు, నీతి, దయ, జ్ఞానము, ఇంద్రియ జ్ఞానము కలిగిన వాడు. అతని భార్య చాలా ఉత్తమురాలు. వారికి సంతానం లేదని లోటు తప్ప మరి దేనికి లోటు లేదట. ఇక పుత్రుడు లేరని ఇలా విచారపడుతున్నప్పుడు ఒకనాడు ఆ బ్రాహ్మణుడు ఒకనాడు భార్యతో అంటున్నట్ట, గుణవంతుడైన పుత్రుడు ఒక్కడైనను మనకి కలగలేదు, అట్టి పుత్రుడు ఒక్కడున్నను మన వంశానికి మంచి సద్గతులు కలుగుతాయని అనుకున్నాను అని విచారిస్తున్నట్ట. అప్పుడు ఆమె అంటోందంట, నాదా, నీవు తగిన వానికి ఏదో చేసి ఉండవు, అందువల్ల మనకి సంతానం కలగలేదనుకుంటా అని అంటుందట. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ప్రియా, దుష్కర్మమైన ఆచరించైనా సరే, శ్రీమన్నారాయణను సంతుష్టిపరిచైనా సరే పుత్రవరమును కోరుకుంటాను నేను. కష్టమైన నియమాల్ని పాటించి నిశ్చలమైన తపస్సు చేసి మృకండ మహాముని ఎలా చేశాడో ఆయన వలె నేను కూడా ఉత్తమ పుత్రవరాన్ని కోరుతాను అని పలుకుతాడట. ఇంకా అలా చెప్పేసరికి ఆవిడ కూడా నేను కూడా మీ వెనకాలే వస్తాను అని చెప్పి వా దంపతులిద్దరూ తపమాచరించాలని గంగా తీరానికి వెళ్ళిపోతారట. ఇక అక్కడ ఆ బ్రాహ్మణుడు అష్టాక్షరిని జపిస్తూ శ్రీహరిని మనసులో నిలుపుకుని తీవ్రమైన తపస్సు చేస్తూ ఉంటాడట. కొంతకాలానికి ఆ శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షమవుతాడట. అతడు ఎలా ఉన్నాడండి ఆ శ్రీమన్నారాయణమూర్తి? నాలుగు చేతులు ఎందును శంఖమును, చక్రమును, గదను ధరించి, వనమాలను ధరించి, పచ్చని పట్టుబట్టను కట్టుకుని, కౌస్తుభమను మణిభూషణాన్ని ధరించి, అతని కిరీటం ఎలా ఉందిట? కోటి సూర్యుల కాంతితో ఉందిట. శాంతి భూషణమై ప్రసన్నత గల శ్రీహరి ముఖము మకర మండలముల కాంతితో మరింత శోభాయమానంగా ఉన్నదట.
ఇక నారద మహర్షి స్తుతిస్తుండగా, ఆ అప్సరకాంతలు పాటలు పాడుతూ ఉండంగా లక్ష్మీ సమేతుడై గరుత్మంతుని పైకి ఎక్కి ఆ బ్రాహ్మణుడికి వరమేయడానికి వస్తాడు ఆ శ్రీహరి. ఇదంతా ఈ బ్రాహ్మణుడు గమనించక ఆ తీవ్రమైన తపస్సులో నిమగ్నుడైపోయి ఉండంగా ఆ బ్రాహ్మణ్ణి చూసి ఆ శ్రీహరి చిరునవ్వు నవ్వుచూ ఇలా అంటున్నాడట. శ్రీహరి, విప్రా, నేను నీకు వరం ఇవ్వడానికి వచ్చాను, నీ తపస్సుకు మెచ్చాను అని అంటాడట. ఆ శ్రీహరి అలా చెప్పినా కూడా ఆ బ్రాహ్మణుడు ఈ బాహ్యజ్ఞానం లేని స్థితిలో ఉండడం వల్ల ఆయన చెప్పింది ఏదీ వినడు. ఇట్లు ఆ బాహ్య ప్రపంచాన్ని మరిచి నిశ్చల చిత్తముతో అతడు చేయి తపము భగవంతుడు శ్రీహరికి మరింత ప్రీతి కలిగిస్తుందన్నమాట. అతనికి ఎట్టి వరాన్నైనా సరే ఇయ్యాలని ఆ శ్రీహరి నిశ్చయించుకుంటాడు. వాని మనస్సు బాహ్య ప్రపంచానికి మరలినట్లు చేశాను. మనస్సు చెదరగా ఆ బ్రాహ్మణుడు కారణమేమని కన్నులు తెరుస్తాడు. అప్పుడు తన మనస్సులో నిలిచిన శ్రీమన్నారాయణుడే ఎదుట నిలిచి ఉండడం గుర్తించి ఆ ప్రసన్నమూర్తిని చూసి ఆనంద పరవశుడైపోయి అతడు శ్రీమన్నారాయణ మూర్తిని స్తుతిస్తాడట. ఆ స్తుతించేది ఏంటంటే అది విప్రకృత విష్ణు స్తుతి అన్నమాట. అది స్తుతించాడు. అది స్తుతి శ్రీమన్నారాయణ ప్రత్యక్షంగా చూసిన ఆ బ్రాహ్మణుడు భక్తితో ఆసువుగా చెప్పిన ఆ స్తోత్రము అందరూ చేయడం చాలా శ్రేయస్కరము అని ఈ జహ జహ్న మహాముని కృష్ణ మహాముని జహ్నుమునితో చెప్తున్నాడట. ఇంకా ఏమంటున్నాడు కృష్ణ మహాముని? జహ్నుముని, ఆ బ్రాహ్మణుడు అష్టోత్తర శతనామాలతో శ్రీహరిని స్తుతించి ఆనంద పరవశుడై నమస్కరించుచు నిలిచి ఉన్నాడు. భగవంతుడు వరాన్ని కోరుకోమన్నాడు. శ్రీహరి మాటలను విని ఆ విప్రుడు, స్వామి, నీ పదములు యందు నాకు నిశ్చలమైన భక్తి ఇమ్ము, ఇహలోకమున పరలోకమున సద్గతి కారణమైన పుత్ర సంతానమునిచ్చి నాకు ముక్తిని పొస వసంగమని కోరతాడట. శ్రీహరి, నీవు కోరినట్లే వరాన్నిస్తాను. నీవు చెప్పిన ఈ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని చదివిన వారికి నేను ప్రసన్నుడవుతాను శీఘ్రముగా అని చెప్పేసి అంతర్ధానమైపోతాడట శ్రీహరి. ఇక ఆ బ్రాహ్మణుడు సంతోషించి ఇంటికి చేరతాడట. కొంతకాలానికి వాని భార్య గర్భవతి అవుతుందట. కుమారుడు కలుగుతాడు. పుత్రుడు కలిగినందుకు ఆ బ్రాహ్మణుడు వాళ్ళంతా చాలా ఆనందిస్తారు. కొంతకాలానికి నారద మహర్షి వాడిని చూడడానికి వాళ్ళ ఇంటికి వచ్చి ఆ బాలుణ్ణి చూసి వీడికి ఆయుర్దాయం పన్నెండు సంవత్సరాలే అని చెప్పి ఆయన దారిన ఆయన వెళ్ళిపోతాడట. ఇంకా ఆ మాట వినంగానే ఆ బ్రాహ్మణుడు ఆ నారదుడి మాటలు తలుచుకుని చాలా విచారిస్తాడనమాట. ఇక వాని భార్య కూడా ఆ పిల్లాన్ని ఒళ్ళో కూర్చుండబెట్టుకుని వాడిని ఇట్లా నిమురుతూ కన్నీరు కారుస్తూ నిట్టూర్పులు విడుస్తూ విచారంగా ఆహారాన్ని తీసుకోనకుండా ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటి నాదా, నీవు తీవ్ర తప మొదర్చి వరముగా ఈ పుత్రుణ్ణి పొందాము. చంద్రుని వలె సంతసమును కలిగించు ఈ కుమారుడు పన్నెండు సంవత్సరాలు జీవించి విద్యాభ్యాసం చేయుచు మరణిస్తాడు కదా. నేను ఈ పుత్ర శోకాన్ని నేను సహింపలేను, పుత్ర శోకాన్ని నేను భరించలేను అని భర్తతో అంటుందట ఆవిడ.
అప్పుడు ఆ విప్రుడు భార్య మాటల్ని విని బాధపడుచు ఆమెను ఓదార్చుతాడు. ఓదార్చి ఆమెను ఊరడించి ఇట్లా అంటున్నాడు, దుఃఖింపకము, దుఃఖము శరీరాన్ని బాధిస్తుంది, నీ దుఃఖానికి తగిన కారణము లేదనుకొందును, మృత్యువు తప్పనిది, అది ఎవ్వరినీ విడవదు. మన పుత్రుడు పదమూడో ఏట మృతి చెందాడని ఇప్పుడు దుఃఖించుచుంటువా? నీకు నాకు ఎప్పటికైనా మృత్యువు తప్పదు కదా. మన పుత్రుడు మనం మరణించిన తర్వాతైనా మరణించక తప్పదు కదా. మరి ఈ ముందు వెనకాల ఈ వయస్సులకు కలదు గాని మృత్యువునికి లేదు. కావున నీవు శోకింపకు, జరగవలసిన జరగక తప్పదు. నీవు దుఃఖించినా కానున్నది కాకమానదు. అనగా నీ శోకము నీ బాధ నిష్ప్రయోజనము. ప్రతి ప్రాణి తాను చేసిన కర్మ అనుసరించి జన్మించును మరణించును అని ఆమెను ఇట్లా ఊరడిచ్చాట. ఊరడించి ఇంకా ఏమంటున్నట, ఎట్లాగైనా సరే శ్రీహరిని పూజించి పుత్రుడి మరణ భయం పోగొట్టుదును, నీవు ధైర్యంగా ఉండుము అని పలికి మరలా మళ్ళా ఏం చేస్తాడు, మళ్ళీ గంగా తీరానికి చేరి నియమనిష్టలతో శ్రీహరిని సర్వోపచారాలతో పూజిస్తూ ఉంటాడు. శ్రీహరి అష్టాక్షర మంత్రాన్ని జపిస్తూ ఉంటాడట. శ్రీహరి వారిని నిశ్చల భక్తికి మళ్ళీ ప్రీతి చెంది మళ్ళీ ప్రత్యక్షమవుతాట శ్రీహరి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు శ్రీమన్నారాయణకు సాష్టాంగ నమస్కారము చేసి నిలిచి ఉంటాడట. అదండి అక్కడి వరకు ఈ రోజు మన అధ్యాయం. శ్రద్ధతో దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతోందంటే, శ్రద్ధతో చేసిన వ్రతం సంతానలేమిని తొలగిస్తుంది, దుఃఖాన్ని ఆనందంగా మారుస్తుంది. ఈ విప్రుని కథ మనకు చెప్పేది ఒక్కటేనండి, భగవంతునిపై నమ్మకం పెట్టుకున్న వారికి ఆయన అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది కదా. ఈ పవిత్ర కథను విన్న ప్రతి భక్తునిపై శ్రీమన్నారాయణ కృప ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇక ఈ ఈ కథ యొక్క మిగతా భాగము రేపటి మన అధ్యాయంలో పదిహేనవ అధ్యాయంలో మళ్ళీ విని తరిద్దాం. నమస్కారం.